నీ పేరు?
శ్రీ దుర్గా.
ఓకే, ఏం తీసుకుంటానికి వచ్చావు ఇక్కడికి? మార్ట్కి తీసుకున్నావా ఏమన్నా? ఏం తీసుకున్నావు?
భూచక్రాలు.
ఇంకా?
ఇంకా గన్స్.
గన్స్ తీసుకున్నావా? నువ్వేం తీసుకున్నావురా?
నేను భూచక్రాలు తెలుసు ఇంకే.
భూచక్రాలు తీసుకున్నా. ఇష్టమా నీకు? ఎవ్రీ ఇయర్ పేలుస్తావా crackers?
ఎస్.
ఓకే, అంటే స్కూల్ హాలిడేస్ వచ్చినాయా మరి?
అవునక్క.
వచ్చాయా? అంటే ఓన్లీ crackers, ఓన్లీ భూచక్రాలా, ఇంకేమన్నా తీసుకున్నావా?
ఇంకా భూచక్రాల తర్వాత మండే తీసుకుంటాం.
తీసుకుంటాం దీపావళి.
మండే తీసుకుంటావా? ఓకే, నీ మండే మండే వస్తారా?
మళ్ళీ మండే వస్తాము.
ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తారా?
Every year.
Okay, ఎట్లుంటే ప్రైజెస్ ఎట్లుంటున్నాయి మరి ఇక్కడ?
చాలా తక్కువ ఉంటున్నాయి అక్క.
చాలా తక్కువ ఉంటున్నాయా? అమ్మ, స్టాల్ అసలు ఎప్పుడు ఓపెన్ చేశారు? ఎన్ని రోజులు అవుతుంది? కస్టమర్ రెస్పాన్స్ ఎలా ఉంది?
ఇప్పటికైతే ఇంకా కస్టమర్ స్టార్ట్ అవ్వలేదు. షాప్ అయితే నైటే ఓపెన్.
ఓకే.
ఈరోజే ఓపెనింగ్ అనుకోండి. నైట్ అంతా సర్దేశాము. ఈరోజు ఓపెనింగ్.
ఓకే, అంటే ఈ స్టాక్ అంతా ఎక్కడి నుంచి వస్తుంది అసలు?
శివకాశి.
అంటే ఏమైనా టైప్స్ ఉన్నాయా ఇందులో? ఓన్లీ రెగ్యులర్గా వచ్చేవేనా?
ఉన్నాయి మా వేరే వేరే చిన్న చిన్న పిల్లల బొమ్మలు ఇవి ఐటమ్స్ వెరైటీ వెరైటీ వస్తూనే ఉంటాయి.
ఓకే.
సంవత్సరానికి ఒకసారి ఒక్కొక్క ఐటమ్ ఎక్స్ట్రా వస్తుంటుంది.
ఓకే, అంటే ప్రైసెస్ ఎలా ఉన్నాయి? రీజనబులేనా?
ప్రైసెస్ అంటే ఇంకా పెరుగుతాయి కదమ్మా, ఎవ్రీ ఇయర్ ఒక 5% 10% పెరుగుతుంది.
అవును. ఇందులో నేషనల్ ఏమన్నా ఉన్నాయా మరి? ఇందులో ఓన్లీ ఆర్గానిక్తో చేసినవి ఏమన్నా ఉన్నాయా? అంటే మట్టి ప్రమిదలు లాంటివి ఏవైనా ఉన్నాయా?
గ్రీన్ మట్టివి ఏం లేవమ్మా, గ్రీన్ ఉన్నాయి. ప్రస్తుతానికైతే గ్రీన్సే ఉన్నాయి.
చెప్పండి, అసలు డిఫరెంట్గా ఉంది చూస్తున్నా, ఎక్కడ దొరకట్లేదు, ఇక్కడనే కనిపించింది నాకు. అసలు ఏంటి?
మ్యామ్, ఇది మొత్తం మార్కెట్లో హనుమాన్ కదా అంటే ఇక మా షాప్లోనే ఫేమస్ అనమాట. ఇది దీనికోసం మేము స్పెషల్గా చేయించినాం అనమాట.
ఓకే, అంటే పిల్లలు తొందర అట్రాక్ట్ అయ్యి కొనుక్కోవాలనా ఇట్లా? ఒకసారి తీసి చూపించండి. ఓకే,
ఇలా కట్టుకోవాలన్నమాట. మొత్తం ఫుల్ కలర్, మొత్తం ఫాగ్ వస్తుంది అనమాట. ఇలా కానీ మొత్తం ఫైర్ వస్తుంది మ్యామ్.
అది ఇక్కడ ఫైర్ వస్తుందా? ఓకే, అది
లేటెస్ట్ వచ్చింది ఇది. గిటార్ బి అట్లనే కొత్తగా వచ్చింది అనమాట మొత్తం.
ఓకే, ఇది కొంచెం డిఫరెంట్గా ఉన్నది అట్లా. ఇది ఏం కాలిపోదా ఇక్కడ మరి?
ఏం కాలిపోదు మ్యామ్. మొత్తం మొత్తం ఫైబర్ ప్లస్ ఫుడ్ ఉంటుంది మొత్తం.
ఓకే, ఎంత ఉంటుంది దాదాపు అది కాస్ట్ ఎంత వస్తుంది?
300 రూపీస్ ఉంటుంది ఒక పీస్కి.
ఓకే, పర్ ఒక పీస్కి. ఓకే.
38 సెకండ్స్ వస్తుంది ఒకటి, 38 సెకండ్స్ వస్తుంది. ఇంకా ఇది కూడా కొత్తగా వచ్చింది, డాన్సింగ్ లాయన్ అనమాట, డాన్సింగ్ ఎలిఫెంట్.
ఓకే, అంటే డాన్స్ చేస్తాయా?
డ్యాన్స్ వెళ్తుంది అనమాట.
చేస్తాను, డాన్స్ చేస్తాయి.
మ్యామ్, లేటెస్ట్ వచ్చింది అది ఈ ఇయర్ మా షాప్లో కొత్తగా వచ్చింది.
ఓకే. అయితే దాదాపుగా చూస్తున్నాము పెద్ద ఎత్తున ఈ crackers అనేది ఇక్కడ ఉన్నాయి. అసలు ఎన్ని టైప్స్ ఉన్నాయి, ఎక్కడి నుంచి వస్తుంది మాల్ అంతా?
మాకు కంపెనీ నుంచి వస్తాయండి. Sivakasi, Standard fire works, IN fire works, Sony, చాలా కంపెనీలు ఉన్నాయి.
okay.
మేము బ్రాండెడ్ ఐటమే పెడతాం. అన్ని గ్రీన్ crackers యూజ్ చేస్తాము. మేము సుమారు 40 సంవత్సరాల నుంచి చేస్తున్నాం బిజినెస్.
crackers ఒక్కటేనా ఇంకేదన్నా ఉన్నదా? అంటే ప్రతి పండక్కి ఒక్కొక్కటి ఏమైనా ఉంటుందా?
మాది సీజనల్ బిజినెస్ అండి.
ఓకే.
అన్ని సీజన్లు చేస్తాం. కైట్స్ చేస్తాం. ఉగాది పంచాంగాలు, హోలీకి కలర్స్, దీపావళికి కలర్స్ అవన్నీ, క్రిస్మస్ గ్రీటింగ్స్, డైరీస్ అవన్నీ, ఎవ్రీ క్యాలెండర్స్, అన్ని రకాల క్యాలెండర్స్, అన్ని రకాల పంచాంగాలు అన్నీ చేస్తాం త్రూఅవుట్ ఇయర్. మా షాప్ పేరు కూడా ఉంది, చూసుకోండి కావాలంటే. అది crackers అని లేదు, ఏమున్నా చూసుకో, మీరే చూసుకోండి.
ఓకే. అంటే ఎప్పుడు స్టార్ట్ చేస్తారు షాప్ అసలు?
మాకు లైసెన్స్ ఇచ్చేది 5 రోజులు మాత్రమే.
5 రోజులు.
మేము 10 రోజుల నుంచి ప్రిపేర్ చేస్తుంటాం. అది అంతా సెట్ అయ్యేసరికి 10 రోజులు పడుతుంది. ఆ తర్వాత 5 రోజులు బిజినెస్ చేస్తాం.
Okay, right. అంటే కస్టమర్స్ ఎవరన్నా వచ్చారా ఇది వరకు?
వస్తున్నారు కదా, రోజు వస్తున్నారు.
వస్తున్నారు.
మొన్న నిన్న నుంచి స్టార్ట్ చేసాం, రోజు వస్తారు ఇప్పుడు.
రెస్పాన్స్ ఎలా ఉంది మరి?
ఇంకా ఇప్పుడే కాదు స్టార్ట్ అయింది. రేపు ఇవాళ హాలిడే, రేపు హాలిడే. కస్టమర్స్ ఇవాళ మధ్యాహ్నం నుంచి పికప్ అవుతారు ఫుల్గా.
Okay okay
మీరు ఈవినింగ్ నుండి చూస్తారు, బ్రహ్మాండంగా ఉంటుంది.
okay, right uncle, thank you so much.
Welcome.
Rudradev Reddy.
Rudradev Reddy, ఏం చదువుతున్నావు నువ్వు?
Ice cream
Second grade.
Second గ్రేడా? ఎవరితో వచ్చావు నువ్వు crackers కొనడానికి?
నా అన్నతో.
నాన్నతో. కొన్నావా ఏమైనా?
చూస్తున్నాం.
చూస్తున్నావా? ఏంటి నీ ఫేవరెట్ crackers ఏంటి ఇక్కడ ఎక్కువ ఏది ఇష్టం?
బాంబ్స్.
బాంబ్సేనా? ఎన్ని తీసుకుంటావు అనుకుంటున్నావు?
4,000, 4,000,
4000?
4 packets.
4 packets.
4,000
Okay. అంటే ఏది నీకు ఫేవరెట్ ఇక్కడ? ఏ ఓన్లీ బాంబ్సేనా, ఇంకేమైనా ఫేవరెట్ ఉందా కొత్తగా ట్రెండింగ్?
బాంబ్సే.
ఓన్లీ బాంబ్సేనా? మీ ఫ్రెండ్స్కి చెప్పావా నువ్వు తీసుకుంటున్నానని? చెప్పలేదా? అంటే ఎన్ని తీసుకుంటా అనుకుంటున్నావు? How many you have to purchase?
billion.
1000.
1000?
అంటే పిల్లల్ని ఎంటర్టైన్ చేయడం కావచ్చు, లేకపోతే ఇంకేదైనా డిఫరెంట్ టైప్స్ ఏమైనా థీమ్స్ నుంచి వచ్చాయా సార్ crackers?
మా దగ్గర కొన్ని ఎక్స్క్లూజివ్ ఉన్నాయి మేడం.
ఓకే.
డ్రోన్స్ అని, అంటే భూచక్రం బయటికి పైకి వెళ్తుంది అనమాట డ్రోన్స్. ఇంకా ఈ డక్స్ అవన్నీ కనిపిస్తున్నాయి కదా ఇక్కడ పైన. సో ఇవి కూడా ఫ్యాన్సీ అనమాట, మొత్తం చిన్నపిల్లలవే. సో మా గ్రౌండ్ మా దగ్గర ఎట్లుంటుంది అంటే షాపు ఇట్లా అందరూ పెట్టినట్టు ఉండదు, మొత్తం వాక్ ఇన్ స్టోర్, చూడవచ్చు తీసుకోవచ్చు అలా ఉంటాయి. సో అన్ని శివకాశి నుంచే వచ్చినాయి మాకు ఈసారి.
ఓకే. అంటే ఏమైనా ట్రయల్ చేసుకోవచ్చా లేకపోతే చూడొచ్చా?
ఎక్కడ ట్రయల్ చేయరు మేడం, ఇక్కడ నుంచి 100 మీటర్స్ దాటిన తర్వాతనే ఏమన్నా crackers, ఇది ఫైర్ పర్మిషన్ ఉండదు అట్లా.
ఓకే.
ఇక్కడ ఏం ట్రయల్ ఉండదు, కానీ మా దగ్గర మాత్రం డిస్ప్లేలో ఉందన్నమాట, స్క్రీన్లో ఉంది, చూపిస్తాము కస్టమర్స్కి.
ఓకే. అంటే టైప్స్ ఎలాంటివి వచ్చాయి? పిల్లలకు కావచ్చు, అటు పెద్దలు కూడా పేల్చుకుంటారు కదా కొన్ని కొన్ని.
పెద్దోళ్ళకి అన్ని ఫ్యాన్సీ వచ్చినాయి, పిల్లలకు కూడా ఫ్యాన్సీ ఐటమ్స్ వచ్చినాయి అనమాట. సో భూచక్రము అంటే అదొక వెరైటీ కాకుండా ఒక 4-5 వెరైటీస్ వచ్చినాయి ఈసారి. సో అట్లా ఉన్నాయి ఈసారి crackers.
ఓకే. అంటే కస్టమర్ రెస్పాన్స్ ఎలా ఉంది?
చాలా బాగుంది. లాస్ట్ ఇయర్ నుంచి కొంచెం ఇంకా కొంచెం ఇన్నోవేటివ్గా వాళ్ళు కూడా తయారు చేస్తున్నారు కాబట్టి కస్టమర్ కూడా బాగా ఎక్సైటెడ్గా తీసుకుంటున్నారు అనమాట.
Right, thank you.
Repeat customers ఎక్కువ ఉన్నారు మా దగ్గర.
చెప్పండి అన్న, అసలు ఈ crackers ఈ మాల్ అంతా ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు అసలు?
ఇదంతా మనకి శివకాశి నుంచి వస్తుంది. ఒక 3-4 మంత్స్ ముందు బుక్ చేసుకోవాలి స్టాక్ అనేది. అన్ని వెరైటీస్ ఉంటాయి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కాల్చేంత వరకు షార్ట్స్ కానీ, చిన్నపిల్లల పాపప్స్ కానీ, ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ ఉంటాయి, షార్ట్స్ కూడా ఉంటాయి.
అంటే ఏ విధంగా అట్రాక్ట్ చేస్తున్నారు పిల్లల్ని కావచ్చు, లేకపోతే కస్టమర్స్ని కావచ్చు?
బేసికల్ diwali అంటే పిల్లలు పెద్దలు అందరు అట్రాక్షన్నే ఫెస్టివల్ ఇది.
అవును.
సో మంచిగా అన్ని వెరైటీస్ మన crackers అయితే ఉన్నాయి ఇక్కడ. సో
అంటే ఆర్గానిక్ ఏమైనా ఉన్నాయా లేకపోతే అన్ని?
అన్నీ కూడా గ్రీన్ స్టాండర్డే ఉంటుంది, మొత్తం స్టాండర్డ్ కంపెనీ వాళ్ళే ఉంటుంది. గ్రీన్ ఫైర్ వర్క్స్ అని ఉంటుంది, హమ్ ఏం కాదు. ఏమైనా ముట్టించినా కూడా చేతులకి అంటడము అట్లాంటిది ఏం జరగదు, అంత నీట్గా ఉంటుంది.
ఓకే. అన్న, అసలు ఎవ్రీ ఇయర్ తీసుకొస్తారా లేకపోతే ఈ ఇయరే మీరు కొత్తగా స్టార్ట్ చేశారు?
ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ ఉంటుంది.
ఎవ్రీ ఇయర్. ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
బిజినెస్ స్టార్ట్ చేసా 30-40 ఇయర్స్ అయింది.
Okay, nice. అంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది అసలు మీకు?
బాగుందండి, చాలా బాగుంది.
ఓకే.
ఇప్పుడు గ్రీన్ crackers అంతా వస్తూ ఉంది, అది స్టాండర్డ్లో బాగుంది.
ఓన్లీ హైదరాబాద్లోనే చేస్తారా లేకపోతే వేరే స్టేట్స్కి కూడా వెళ్తూ ఉంటారా?
హైదరాబాద్, హొసూరు, బెంగళూరు, శివకాశి.
ఓకే.
అంటే ఇది పెట్టి ఎన్ని డేస్ అవుతుంది ఇక్కడ పెట్టి?
ఇప్పుడు 2 డేస్ అయిందండి.
ఎలా ఉంది మరి 2 డేస్కి రెస్పాన్స్?
ఓకే, బాగుందండి. కానీ కొంత ప్రాబ్లం అయింది కదా, గ్రౌండ్ది ప్రెస్టేజ్ గ్రూప్కి ఇచ్చారు, దాని గురించి ప్రాబ్లం ఉంది. Now it's okay.
Right, చూసారు కదా, ఎంత మన మాటల్లో చెప్పలేము. ఫస్ట్ థింగ్ ఏంటంటే all different types of crackers అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయని చెప్పొచ్చు. సో ఈ లొకేషన్ వచ్చేసి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 2. ఖచ్చితంగా పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, అందరైతే డిఫరెంట్ థీమ్స్తో వచ్చిన crackers తీసుకుంటున్నారు. అకార్డింగ్ టు ఇది ఈ జెన్జీకి, లేకపోతే ట్రెండింగ్ ఏవైతే సోషల్ మీడియాలో వస్తున్నాయో అవి కూడా. అండ్ మోర్ దెన్ ఇక్కడ operation sindoor గురించి కూడా పిల్లలకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అది ఆ cracker కూడా వాళ్ళు రెడీ చేసి మరి ఎక్స్క్లూజివ్గా పెట్టడం అయితే జరిగింది. దాంతోపాటు కూడా ఏదైతే బాన్ ఫైర్ అనేది ఒక cracker వచ్చింది, దట్టు అది కూడా చాలా నాలెడ్జ్ పరంగా చాలా పిల్లలకు యూజ్ అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. సో దీన్ని బట్టి crackers వల్ల పిల్లలకి ఎంత నాలెడ్జ్ గెయిన్ అవుతుందో అసలు మనం అది ఒక్కసారి ఎక్స్పెరిమెంట్ చేస్తేనే తెలుస్తుంది అన్నట్టుగా ఇక్కడ తెలుస్తుంది. Video journalist Arvind Shweta Gangadhar, Hit TV, Banjara Hills.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.